అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి లోపు కొడుకులు ఉన్నవారు తప్పక ఇలా చేయాల్సిందే, లేదంటే కీడు. మన హిందూ ధర్మంలో పండుగలకు తిథులకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ముఖ్యంగా విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజుల్లో ముక్కోటి ఏకాదశి తిథి ఎంతో పవిత్రమైనది. అందులోనూ ఈ ఏకాదశి పండుగ చాలా అరుదైన మరియు శుభప్రదమైన గడియల్లో వస్తుంది. ఈ పవిత్రమైన రోజున 33 కోట్ల దేవతలు వైకుంఠ ద్వారం గుండా వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి దర్శించుకుంటారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఒక పరిహారాన్ని తప్పనిసరిగా చేయాలి. అలా చేస్తే కొడుకులపై ఉండే కీడు తొలగి అపారమైన ఐశ్వర్యయోగం పడుతుంది. కొడుకులు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ప్రస్తుత సమాజంలో మగపిల్లలను పెంచడం, వారి భద్రతను చూసుకోవడం అనేది ప్రతి తల్లికి ఒక సవాలుగా మారింది. మగపిల్లలు పుట్టుకతోనే ఎంతో చురుగ్గా, ఉత్సాహంగా ఉంటారు. కానీ అదే ఉత్సాహం కొన్నిసార్లు వారిని తప్పుడు మార్గంలోనికి లేదా ప్రమాదాల్లోనికి నెట్టే అవకాశం ఉంటుంది. ఆడపిల్లలతో పోలిస్తే మగపిల్లలు సహజంగానే కొంచెం మొండిగా, స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. ఈ క్రమంలోనే వారు తల్లిదండ్రుల మాటను పెడచెవిన పెట్టడం, ఇంట్లో ఉండడానికి ఇష్టపడకుండా ఎప్పుడు బయట స్నేహితులతో గడపడానికి ప్రాధాన్యత ఇవ్వటం మనం గమనిస్తూ ఉంటాం. ముఖ్యంగా టీనేజ్ వయసులో ఉన్న మగపిల్లల ప్రవర్తన తల్లులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. స్నేహితుల ప్రభావం వలనో లేదో ఆ వయసులో ఉండే అవకాశం వలనో వారు బైకులు తీసుకొని అతి వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. రోడ్ల మీద వారు వెళ్ళే వేగం చూస్తూ ఉంటే ఏ తల్లికైనా గుండె ఆగిపోయినంత పని అవుతుంది. మనం రోజు టీవీల్లో, వార్తల్లో, పత్రికల్లో చూస్తూ ఉన్నాము. అతి వేగం వలన లేదా చిన్న పొరపాట్ల వలన నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. అమ్మా అని పిలిచే కొడుకు క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చే వరకు ఆ తల్లి మనసు ఆందోళనతో కొట్టుకుంటూనే ఉంటుంది. బయట ప్రపంచం ఇప్పుడు చాలా వేగంగా మారిపోయింది. స్నేహితులతో కలిసి తిరుగుతున్నప్పుడు చిన్న చిన్న విషయాలకే గొడవలకు దిగటం, ఆవేశంలో విచక్షణ కోల్పోవటం వల్ల వారి భవిష్యత్తు చిక్కుల్లో పడే అవకాశం ఉంది. మగపిల్లలకు లోకజ్ఞానం తక్కువగా ఉండి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వారు తరచుగా ఇతరుల దృష్టిలో పడటం, అంటే దిష్టి తగలటం లేదా నకారాత్మక శక్తుల ప్రభావానికి లోనవ్వటం జరుగుతుంది. జాతకరీతి ఎవరికైనా బలహీనమైన గ్రహస్థితులు ఉన్నప్పుడు లేదా అపమృతి దోషాలు ఉన్నప్పుడు ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఈ కీడులు గండాలు మీ కొడుకు మీద ఉంటే వారు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక రూపంలో ఆపదలు చుట్టుముడుతూనే ఉంటాయి. అందుకే ఇలాంటి దోషాల నుండి మీ పిల్లలను రక్షించుకోవడానికి ముక్కోటి ఏకాదశి రోజు తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. ఎందుకంటే ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఎలాంటి కీడునైనా తొలగించుకోవచ్చు. మీ కొడుకు ప్రవర్తనలో మార్పు రావాలని, వాడు క్షేమంగా ఉండాలని, తన జీవితంలో అపారమైన ఐశ్వర్యము మరియు ఉన్నతమైన స్థానాన్ని పొందాలని కోరుకునే ప్రతి తల్లి ఈ ఏకాదశి పరిహారాన్ని తప్పక పాటించాలి.
ఈ పరిహారం మీ కొడుకు చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. వారిపై ఉన్న చెడు దృష్టిని, గ్రహ దోషాలను పారద్రొల్లి వారికి దీర్ఘాయువును, సుఖశాంతులను ప్రసాదిస్తుంది. ఒక తల్లి మనసులో చేసే ప్రార్థన, దైవానికి చేసే ఈ చిన్న పరిహారం మీ కొడుకు జీవితాన్ని మార్చేస్తుంది. మరి ఇంతకీ కొడుకులున్నవారు ఈ రోజు ఏం చేయాలి అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి రోజు ఇంటి ముందు తప్పనిసరిగా ఏ ముగ్గు వేయాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ సమాచారం మీలాంటి ఎందరో తల్లులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆశిస్తూ ఉన్నాం. అందుకే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. తద్వారా ఇది మరికొంతమందికి చేరుతుంది. అలాగే కొడుకులున్న ప్రతి తల్లికి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎంతో పుణ్యం వస్తుంది. ఇక విషయంలోనికి వస్తే, ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామున నిద్రలేచి ప్రతి ఇల్లాలు తన ఇంటి ముందు వైకుంఠ వాకిళ్ళ ముగ్గును తప్పనిసరిగా వేయాలి. ఈ ముగ్గు కేవలం ఇంటికి అలంకారం మాత్రమే కాదు, ఇది ఒక దివ్యమైన ఆధ్యాత్మిక ప్రక్రియ. వైకుంఠ ఏకాదశి రోజున స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయని నమ్ముతూ ఉంటారు. ఆ ద్వారాలకు ప్రతిరూపంగానే మన ఇంటి గుమ్మం ద్వారా వద్ద ఈ ముగ్గును తీర్చిదిద్దాలి. వైకుంఠ వాకిళ్ళ ముగ్గును వేయటం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటంటే, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు మన ఇంటికి వచ్చేయాలని ఆహ్వానించటం. ఈ ముగ్గు వేయటం వలన మీ ఇల్లు అంతా పవిత్రమైన తరంగాలతో నిండిపోతుంది. బియ్యపు పిండితో ఈ ముగ్గును వేయటం వల్ల సకల జీవులకు ఆహారం పెట్టిన పుణ్యం కూడా దక్కుతుంది. ఈ ముగ్గు ప్రభావం వల్ల ఇంటిపై ఉన్న ప్రతికూల శక్తులు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే వైకుంఠ ఏకాదశి రోజున ఈ వాకిళ్ళ ముగ్గు వెలుగుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ ముగ్గును చూసిన వారందరికీ కూడా ఈ విష్ణుమూర్తి దర్శన ఫలితం దక్కుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇది మీ ఇంటి చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇంట్లోని వారికి ఎటువంటి కష్టాలు రాకుండా శారీరక మరియు మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. ఈ ముగ్గు వేసిన తర్వాత దానిపై పసుపు కుంకుమలు చల్లి గొబ్బెమ్మలు పెట్టి పువ్వులు పెట్టినప్పుడు ఆ ఇంటి కలే మారిపోతుంది. సాక్షాత్తు వైకుంఠమే మీ ఇంటి ముంగిట్లా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ రోజున ఈ ముగ్గు వేసి దీపారాధన చేస్తే ఆ ఇల్లు సిరి సంపదలతో తూలతూగుతుంది. అందుకే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్క ఆడవారు ఏమరపాటు లేకుండా ఈ ముగ్గును వేసి ఆ విష్ణుమూర్తి కరుణను పొందండి. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి అంటేనే వైకుంఠ ద్వారాలు తెరుచుకునే అద్భుతమైన సమయం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు భూలోకానికి విచ్చేసి తన భక్తులను అనుగ్రహించి పవిత్ర గడియలు ఇవి. ఇంతటి విశేషమైన రోజున మనం ఆ భగవంతుని మన ఇంటికి ఆహ్వానించాలి అంటే మన గృహం కేవలం బాహ్యంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో పవిత్రంగా ఉండాలి. అందుకే ఏకాదశి ఒక రోజు ముందు నుండే మనం మన ఇంటిని ఒక దేవాలయంలో సిద్ధం చేసుకోవడం ప్రారంభించాలి. ఏకాదశికి ఒక రోజు ముందే ఇంటిని కడుక్కోవాలి. అలా ఇంటిని శుభ్రం చేసే నీటిలో కొద్దిగా కర్పూరం పొడిని అలాగే కొద్దిగా పసుపును తప్పనిసరిగా కలపాలి. పసుపు అనేది మన హిందూ సాంప్రదాయంలో సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పసుపు కేవలం రంగు కోసం మాత్రమే కాదు, అది ఒక అద్భుతమైన క్రిమి సంహారిణిగా పనిచేస్తుంది. శాస్త్రీయంగా చూస్తే ఇంటి మూల మూలల ఉన్న సూక్ష్మ క్రిములను ఇది నాశనం చేస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే ఇంటిలోని ప్రతికూల శక్తిని హరించి వేస్తుంది. పసుపు కలిపిన నీటితో ఇల్లు తుడవడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక కర్పూరం విషయానికి వస్తే కర్పూరానికి నకారాత్మక శక్తులను పారద్రోలే అద్భుతమైన శక్తి ఉంది. కర్పూరం పరిమళం ఎక్కడైతే ఉంటుందో అక్కడ దుష్ట శక్తులు లేదా చెడు ఆలోచనలు ప్రవేశించలేవు. కర్పూరం పొడిని కలిపిన నీటితో ఇల్లు శుభ్రం చేయడం వల్ల ఇంటి వాతావరణం అంతా సానుకూల శక్తితో నిండిపోతుంది. కనుక ఈ ఏకాదశికి అందరూ కర్పూరం కలిపిన పసుపు కలిపిన నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఆ నీటితో ఇల్లు తుడిచిన తర్వాత వచ్చే సువాసన మీ మనసుకు ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. ఇలా పసుపు కర్పూరం కలిపిన నీటితో ఇంటిని శుభ్రం చేసినప్పుడు మీ ఇల్లు కేవలం ఒక నివాస స్థలంగా కాకుండా సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడే కొలువై ఉండే ఒక పవిత్రమైన దేవాలయంలాగా మారుతుంది. మీ ఇంటికి దేవతలు స్వయంగా ఆకర్షితులు అవుతారు. ముక్కోటి ఏకాదశి వంటి పెద్ద పండుగ రోజున భగవంతుణ్ణి మన గుండెల్లోనే కాదు, మన గృహంలో కూడా ప్రతిష్ఠించుకోవడానికి ఈ శుద్ధి ప్రక్రియ ఎంతో అవసరం. ఏకాదశికి ఒకరోజు ముందే ఈ చిన్న పనిని అశ్రద్ధ చేయకుండా పూర్తి చేసి మీ ఇంటిని ఆ శ్రీమన్నారాయణుడి రాక కోసం సర్వసిద్ధం చేసుకోండి. ఇక అసలు విషయానికి వద్దాం. ఈ ముక్కోటి ఏకాదశి రోజు కొడుకుల కోసం తల్లులు తప్పనిసరిగా ఒక పరిహారం చేయాలని శాస్త్రాల్లో ఉంది. ఈ లోకంలో ఒక తల్లికి తన సంతానం మీద ఉండే ప్రేమ అనంతమైనది, వేల కట్టలేనిది. బిడ్డ గర్భంలో పడ్డ క్షణం నుండి వాడు పెరిగి పెద్దవాడై ప్రయోజకుడయ్యే వరకు ఆ తల్లి పడే తపన అంతా ఇంతా కాదు. మరీ ముఖ్యంగా మగపిల్లల విషయంలో తల్లులు ఆందోళన వర్ణాతీతం. కొడుకులు చిన్నప్పుడు ముద్దు ముద్దు మాటలతో మన చుట్టూ తిరుగుతున్నప్పుడు కలిగే ఆనందం ఒక ఎత్తు అయితే, వారు వయసు పెరిగి బయట ప్రపంచంలోనికి అడుగు పెడుతున్నప్పుడు కలిగే భయం మరొక ఎత్తు. మగ పిల్లలు పెరిగి పెద్ద అవుతున్న కొద్దీ వారి ఆరోగ్యం క్షీణించిన, వారి ప్రవర్తనలో మార్పులు వచ్చినా, లేదా వారి క్షేమం విషయంలో చిన్నపాటి అనుమానం కలిగిన తల్లులు నిరంతరం మదన పడుతూనే ఉంటారు. ఈ రోజుల్లో బయట ప్రపంచం ఏమంత బాగోలేదు. ప్రతిరోజు మనం టీవీలలో, వార్తాపత్రికలలో చూస్తున్న ఘోరాలు, ప్రమాదాలు తల్లుల మనసును కలిచివేస్తూ ఉన్నాయి. మగ పిల్లలు సహజంగానే కొంచెం ఆవేశపరులు, బయట స్నేహితులతో తిరగడానికి ఇష్టపడతారు.
ఆ క్రమంలో వారి ఇంటి పట్టున ఉండకపోవటం, తల్లిదండ్రుల మాట వినకపోవడం, ఎదురు తిరగటం, అతి వేగంగా బైకులు నడపటం వంటివి చేస్తుంటారు. అమ్మ అని పిలిచే కొడుకు క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే వరకు ఆ తల్లి కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తూనే ఉంటుంది. ఒకవేళ మీ కొడుకు సరిగ్గా మాట వినకపోయినా, చదువులో వెనుకబడి చెడు సావాసాల వల్ల అల్లరి చిల్లరిగా బయట తిరుగుతూ ఉన్నా, లేదా వారికి ఏదైనా గండాలు ఉన్నాయని మీ మనసులో తీవ్రమైన భయం ఉన్నా, ముక్కోటి ఏకాదశి రోజు చేసే ఈ పరిహారం అద్భుతంగా ఒక బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని కొడుకులున్న ప్రతి తల్లి ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున రాత్రిపూట 7 తర్వాత తప్పనిసరిగా చేయాలి. ముక్కోటి ఏకాదశి అనేది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వైకుంఠ ద్వారాలు తెరిచి భక్తులను అనుగ్రహించే రోజు. ఈ రోజున చేసే ఏ చిన్న ఆధ్యాత్మిక క్రియ అయినా కోటి రెట్ల ఫలితాలను ఇస్తుంది. అందుకే ఈ అద్భుతమైన పరిహారం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. దీనికోసం మీరు ముందుగా ఒక శుభ్రమైన ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్లో కొద్దిగా కుంకుమ వేసి అందులో కొన్ని నీళ్లు కలిపి ఎర్రటి నీరును తయారు చేయాలి. మన శాస్త్రాల ప్రకారం ఎరుపు రంగు ప్రతికూల శక్తులను, దిష్టి దోషాలను ఆకర్షించి నాశనం చేసే శక్తి ఉంది. అందుకే దీనిని రక్తహారతి అని కూడా అంటారు. ఎర్రటి నీరు దిష్టిని తొలగించడానికి ఎంతో శక్తివంతమైన మాధ్యమంగా పనిచేస్తుంది. కనుక కుంకుమ నీళ్లు తీసుకొని ఆ తర్వాత ఒక తాజా పసుపు రంగు నిమ్మకాయను తీసుకోవాలి. ఆ నిమ్మకాయ ఒక పువ్వు ఆకారంలో 4 ముక్కలుగా కొయ్యాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే నిమ్మకాయ ముక్కలుగా పూర్తిగా విడిపోకూడదు. ఇక్కడ చూపిస్తున్న అంటే 4 భాగాల కింద మాత్రమే అతుక్కొని ఉండేలాగా చూడాలి. ఇప్పుడు ఈ విచ్చుకున్న నిమ్మకాయల మధ్యలో గల్లుప్పును నింపండి. ఎందుకంటే మన సాంప్రదాయంలో ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని గ్రహించే అద్భుతమైన గుణం ఉంది. ఈ నిమ్మకాయ ఉప్పు కలిసినప్పుడు అది ఒక శక్తివంతమైన రక్షణ సాధనంగా మారుతుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయను ఆ ప్లేట్లో సిద్ధం చేసుకున్న ఎర్రటి నీటి మధ్యలో జాగ్రత్తగా పెట్టండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయ చుట్టూ కొద్దిగా ఉప్పును ఒక వలయంలా అంటే సర్కిల్ లాగా పోయాలి. ఈ వలయం మీ బిడ్డ చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడడానికి ప్రతీక. ఆ తర్వాత ఆ నిమ్మకాయ పైన ఒక కర్పూరం బిళ్ళను ఉంచండి. ఇప్పుడు మీ కొడుకును ఇంటి బయట ఒక ప్రదేశంలో తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. తూర్పు దిక్కు జ్ఞానానికి కొంత వెలుగుకు చిహ్నం. మీ కొడుకును శాంతంగా కూర్చోమని చెప్పి ఆ నిమ్మకాయ పైన ఉన్న కర్పూరాన్ని వెలిగించండి. కర్పూర జ్యోతి వెలుగుతున్నప్పుడు ఆ ప్లేట్ను పట్టుకొని మీ కొడుకుకు దిష్టి తీయాలి. మొదట 3 సార్లు క్లాక్ వైజ్లో అంటే కుడి నుంచి ఎడమకు, ఆ తర్వాత 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ అంటే ఎడమ నుండి కుడికి నిదానంగా దిష్టి తీయండి. మీరు దిష్టి తీస్తున్నప్పుడు మీ మనసులో పూర్తి ఏకాగ్రతతో భక్తితో ప్రార్థించాలి. ఓ నారాయణ, నా కొడుకుపై ఉన్న సకల కీడు, చెడు దృష్టి, చెడు అలవాట్లు, గండాలు, జాతక దోషాలు మరియు అపమృత్యు దోషాలన్నీ ఈ జ్యోతిలో కాలిపోవాలి. నా బిడ్డకు ఎటువంటి ఆపదలు రాకుండా నీవే రక్షణగా ఉండాలని మనస్ఫూర్తిగా బలంగా కోరుకోండి. ఒక తల్లి మనసుతో చేసే ప్రార్థనకు ఆ భగవంతుడు తప్పకుండా చలిస్తాడు. ఈ పరిహారం 5 ఏళ్ల నుండి 45 ఏళ్ల వయసు కలిగిన మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి చేయాల్సిన ఒక పవిత్రమైన విధి. ఎందుకంటే ఈ వయసులోనే పిల్లలు బయట ప్రపంచం వల్ల ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉంటారు. ఒకవేళ మీకు ఒకరికంటే ఎక్కువ మంది కొడుకులు ఉంటే ప్రతి ఒక్కరికి విడివిడిగా ప్రత్యేకంగా ఈ పరిహారం చేయాలి. ఒక ప్లేట్ను ఉపయోగించవచ్చు, కానీ ప్రతి కొడుకుకు దిష్టి తీసేటప్పుడు కొత్తగా ఎర్రటి నీటిని తయారు చేసి కొత్త నిమ్మకాయను వాడాలి. పాతది మరొకరికి వాడకూడదు. ఇలా చేయటం వల్ల వారిపై ఉన్న చెడు ప్రభావం, దిష్టి, నకారాత్మక శక్తులన్నీ ఆ నిమ్మకాయ, ఉప్పు మరియు కర్పూరం జ్యోతిలోనికి పూర్తిగా లాగపడతాయి. దిష్టి తీయటం పూర్తయిన తర్వాత ఆ ప్లేట్లోని వస్తువులు అంటే ఎర్రనీరు, నిమ్మకాయ, ఉప్పుని తీసుకువెళ్ళి ఇంటి బయట ఎవరి తొక్కని ప్రదేశంలో లేదా పారే నీటిలో లేదా డ్రైనేజ్లో పారబోయాలి. దీనిని ఇంట్లో ఎక్కడా ఉంచకూడదు. ఇలా చేయటం వల్ల మీ కొడుకులకు గ్రహగతుల వల్ల కలిగే అరిష్టాలు, ఆకస్మిక ప్రమాదాలు మరియు గండాల కీడులు కూడా తొలగిపోతాయి. మన పిల్లల కోసం మనం ఎన్ని కోట్లు సంపాదించి ఇచ్చినా, ఎన్ని ఆస్తులు కూడబెట్టినా రాని రక్షణ ఈ చిన్న ఆధ్యాత్మిక పరిహారం వల్ల లభిస్తుంది. ఎందుకంటే ఇది దైవకమైన శక్తితో కూడుకున్నది. కేవలం దిష్టి తీయడంతోనే సరిపెట్టుకోకుండా ఈ ముక్కోటి ఏకాదశి రోజున మరొక ముఖ్యమైన పని కూడా చేయాలి. మీ కొడుకులను వెంటబెట్టుకొని దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి తప్పకుండా తీసుకొని వెళ్ళండి. ఆలయ దర్శనం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అక్కడ ఉండే గోశాలలో గోమాతలకు మీ కొడుకుల చేతితో పచ్చటి రంగులో ఉండే ఆహారాన్ని తినిపించండి. బీరకాయ, తోటకూర, పాలకూర లేదా పచ్చగడ్డి వంటివి తినిపించడం వల్ల జాతకంలోని బుధ దోషాలు తొలగిపోతాయి. బుధగ్రహం బుధుడికి చదువుకి కారకుడు. పచ్చటి ఆహారం గోమాతకు ఇవ్వటం వల్ల పిల్లలలో విచక్షణ జ్ఞానం పెరుగుతుంది. వారు మంచి ప్రయోజకులు అవుతారు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆమె ఆశీర్వాదం మీ పిల్లలకు కొండంత అండంగా, రక్షణగా ఉంటుంది. మీ పిల్లలు మీ మాట వినాలని, వారు సమాజంలో గౌరవప్రదమైన స్థానంలో ఉండాలని, కాలం మృత్యు భయాలు తొలగి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ పవిత్ర ఏకాదశిని సద్వినియోగం చేసుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల కేవలం మీ పిల్లలకే కాదు, మీ కుటుంబం మొత్తానికి సుఖశాంతులు వెలువరిస్తాయి. ఇంట్లో ఉన్న ప్రతికూలత పోయి అపారమైన ఐశ్వర్యం మీకు కలుగుతుంది. ఈ అద్భుతమైన విషయాన్ని కేవలం మీతోనే ఉంచుకోకుండా మీ చుట్టూ ఉన్న ఇతర తల్లులకు కూడా తెలియచేయండి. ఒక తల్లి తన బిడ్డ కోసం పడే తాపత్రయం మీకు తెలుసు కాబట్టి వారు కూడా ఈ పరిహారం చేసుకొని తమ పిల్లలను రక్షించుకునేలాగా సహాయం చేయండి. మన పిల్లల భవిష్యత్తు, వారి క్షేమం తల్లిదండ్రులుగా మన బాధ్యత. మన చేతుల్లో ఉన్న ఈ ఆధ్యాత్మిక అవకాశాన్ని వదులుకోకండి.
ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజున ఈ పనులన్నీ భక్తితో పూర్తి చేయండి. ఆ శ్రీమన్నారాయణ కృపా కటాక్షాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై మరియు మీ పిల్లలపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.